అంతే కదా. ఇప్పుడు మీకు సార్ ఒక పార్లమెంటుకు వచ్చేసేసరికి మనకి టోటల్గా యాభై నాలుగు లక్షల ఓట్లు అధికంగా వచ్చినాయి సార్. నలభై ఎనిమిది కూడా కాదు, యాభై నాలుగు లక్షల ఓట్లు అధికంగా వచ్చినాయి. అయితే మీకు ఎమ్మెల్యే ఎలక్షన్కి వచ్చేసరికి, అసెంబ్లీ ఎలక్షన్కి వచ్చేసరికి ఫైనల్ ఓటింగ్ ఎయిట్
నేను ఇక్కడ మీకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు కూడా చెప్పండి అథెంటికేటివ్గా, because మీకు మీరే దీన్ని ఐడెంటిఫై చేశారు. ఈ లక్ష ముప్పై ఆరు వేల ఓట్లు జేబులో పెట్టుకుని గేమ్ చేశారు వాళ్ళు.
అంటే నేనేమంటానంటే సార్, గేమ్ చేశారా
that is the reason ఈ ఎన్హాన్స్మెంట్ ఆఫ్ పర్సంటేజ్.
నే నేను అలా కూడా చెప్పను సార్. నేనేమంటాను అంటే అసలు గేమ్ చేశారా లేదా అని పక్కన పెడితే, నేను ఇప్పుడు గెలుపోటముల గురించి మాట్లాడే కంటే కూడా అసలు ఫస్ట్ వాళ్ళు ఏవైతే అంటే సడన్గా అనూహ్యంగా పెరిగినాయి, అసలు ఇంపాసిబుల్ సార్. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతా సార్. ఎలక్షన్ స్టార్ట్ అయ్యి ఎనిమిదింటికి స్టార్ట్ అయితే బార్లు బార్లు క్యూలో నుంచొని ఉంటారు సార్ జనం.
అవును,
మొదటి వన్ అవర్లో కూడా అంత ఓటింగ్ నోట్ అవ్వదు సార్. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో రెండు వందల యాభై యావరేజ్ బూతులుండి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్ని బూతుల్లో జనం నుంచొని క్యూలో నుంచొని ఓటేసినా పోలోవని ఓటింగ్ పర్సంటేజీ వీళ్ళు లాస్ట్ వన్ అవర్, అది కూడా ఏంటి పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత అంత ఓటింగ్ జరిగింది అంటే అది జనరల్గా ఓటింగ్ చూసి అంటే పోలింగుల్ని సూపర్వైజ్ చేసి ఎవరైనా చెబుతారు ఇదేదో తేడా జరిగింది ఇక్కడ. సో ఆ తేడాని ఇప్పుడు అందరూ ఏమడుగుతున్నారు, దీన్ని టాలీ చేసి చూపిమని అడిగారు. ఎన్ని రకాలుగా టాలీ చేయొచ్చు? ఇందులో వైసీపీ ప్రభుత్వం చేసుకున్న ఒక తప్పు ఉంది, వాళ్ళ ఏజెంట్లకు సరిగ్గా ట్రైనింగ్ ఇచ్చుకోకుండా ఆ సెవెంటీన్ సి ఫాములు కలెక్ట్ చేసుకోకపోవడం, కన్సాలిడేట్ ఈసారి సరిగ్గా వర్క్ చేయలేదనే చెప్తున్నాను.
బూత్ కమిటీలు లేవా సార్ వాళ్ళకి? బూత్ కమిటీలు ఒరిజినల్గా ఉన్నాయా లేవా?
ఉండే సార్, ఉన్నా కూడా that's what వాళ్ళ ఫెయిల్యూర్ అది. ఎందుకంటే లోపలికి ఎంతమంది ఓటర్లు వెళ్ళారో టిక్కు పెట్టుకొని దానికి ఈక్వల్గా సెవెంటీన్ సి ఇచ్చారా లేదా వెరిఫై చేసుకోకపోవటం, సెవెంటీన్ సీలు కన్సాలిడేట్ చేసుకోకపోవటం, సరే అక్కడ దాకా అయిపోయింది సంథింగ్ సార్. ఇప్పుడు ఎగ్జామ్ తప్పాం టెన్త్
నాయకుడు లేని సమాజ స్థాపనలో బూత్ కమిటీలు నిస్సహాయ స్థితి అనాలా?
అంటే అంతే అంతే సార్. ఇంకోటి సార్, ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎవరన్నా ఫెయిల్ అయ్యారు, సప్లిమెంటరీయో రీకౌంటింగో రీవెరిఫికేషను ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా,
ఆల్రెడీ మనం టెన్త్ క్లాస్ మీకు లైవ్ ఎగ్జాంపుల్ కదా, అరవై ఆరు వేల మంది రీ అకౌంటింగ్ అప్లై చేస్తే పదకొండు వేల మంది గెలిచారు, పాస్ అయ్యారు.
గెలిచి పాస్ అయ్యారు కదా. మరి ఆ అవకాశం ఎలక్షన్ కమిషన్ ఇవ్వకపోతుంటే దీన్ని ఎలా నమ్మాలి మనం?
ఆ ఆప్షన్ ఈ ఎలక్షన్
ఒక ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్ ఒక సబ్జెక్ట్ మీద రీకౌంటింగ్ పెట్టుకునేటప్పుడు ఇది ఐదు సంవత్సరాల భారతదేశ భవిష్యత్తు సార్ ఇది.
వాళ్ళ దగ్గర ఆప్షన్ ఉంది సార్, మీరు గమనించాలి. మీరు వాళ్ళ దగ్గర ఆప్షన్ ఉంది. తెలంగాణలో డీకేఆర్ఎన్ఎంకి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, ఎలక్షన్ రేపు ఎల్లుండి అన్నప్పుడు హైకోర్టు తీర్పును ఆశ్రయి సుప్రీంకోర్టు తీర్పును ఆశ్రయిస్తూ మీరే గెలిచారని చెప్తారు. సార్ రేపు పొద్దున ఐసు నాలుగున్నర సంవత్సరాలు కదా సార్, ఎలక్షన్ రెండు రోజులు ఉందంగా.
అంతే, నాలుగున్నర సంవత్సరాల తర్వాత రెండు రోజులు
అలాగే చెన్నమనేని రమేష్ కూడా రికార్డు బ్రేక్ చేశారు సార్, రికార్డ్ బ్రేక్ చేశారు.
జరిగింది జరిగింది అవును అవును.
ఏది ఎలక్షన్ కమిషన్ ఛేదించింది, ఆయన పౌరస ద్విసభ్య పౌరసత్వం ఉన్నాయి, దానివల్ల ఇంక ఎలక్షన్లో కంటెస్ట్ చేయకూడదని
కానీ ఎప్పుడు రెండు సార్లు చేసింది చాలా చోట్ల ఉండే సార్.
రెండు సార్లు గెలిచేసిన తర్వాత ఈసారి వాళ్ళ అబ్బాయికి రిటైర్డ్ అయిపోయిన తర్వాత మంచిది ఎలక్షన్ కమిషన్ పనిచేయట్లేదని పదిసార్లు చెప్పాలి.
మన వాస్తవమే కదా సార్. ఇప్పుడు
ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పడానికి ఎలక్షన్ కమిషన్కి స్వతంత్ర ప్రతిపత్తి ఇస్తే మన హక్కుల్ని హరిస్తున్న, రాజ్యాంగబద్ధంగా మనకి ఇచ్చిన ఓటు హక్కుని హరిస్తున్న ఎలక్షన్ కమిషన్ అని ఎందుకు చెప్పకూడదు?
సార్ ఇంకా బెటర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఎయిటీ టూ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అయితే హైలీ ఎడ్యుకేటెడ్, అసలు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో విపరీతంగా డెవలప్ అయిన గుజరాత్ పోలింగ్ ఐదు యాభై ఐదు పర్సెంటే సార్. అంటే అక్కడ ఓట్లేపి లేకపోవటము
అంటే గుజరాత్ డెవలప్మెంట్ అంటే మీరు నరేంద్ర మోడీ గారును ట్రంప్ గారు వచ్చినప్పుడు పరదాలు కట్టిన వెనకాతలు ఏముందో డెవలప్మెంట్ చెప్తే చాలా బాగుంటుంది
అంటే ఓటర్స్ మరి యాభై ఐదు పర్సెంటే అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ వాళ్ళని ప్రభావితం చేయటము, ఓట్లు వేపించడంలో ఫెయిల్యూర్ అవుతున్నట్టే కదా సరే సార్, ఇక్కడ మాట్లాడదాము.
సార్.
ఇప్పుడు చూడండి సార్, యాక్చువల్గా టోటల్ పోల్ అయిన ఓట్లు ఇవి సార్. ఏది ఫైనల్ అనౌన్స్ చేసిన result eighty one point eight six wise వైసీపీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎన్డీఏకి ఎన్ని వచ్చినాయి. ఈ వైసీపీలో పోస్టల్ అవ్వచ్చు, ఈవీఎంలో అవ్వచ్చు, అన్ని కన్సాలిడేటెడ్ ఓట్లు ఇవి. ఆ డిఫరెన్స్ వైజ్ ఎవరు గెలిచారు ఈ విధంగా చూసుకుంటే eighty one point eight six voting percentage wise పదకొండు సీట్లు వైఎస్ఆర్సీపీ, నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమి గెలుచుకున్న రిజల్ట్స్ ఇవి.
అవును
అయితే ఎయిట్ పిఎంకి sixty eight point one two percent ఏదైతే ఎలక్షన్ కమిషన్ అనౌన్స్ చేసిందో ఆ ఓటింగ్ వైజ్ అది కూడా మళ్ళీ మీకు ఇందులో ఒక చిన్న తేడా ఉండేది సార్. ఎందుకంటే ఇన్నేనా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఈ ఈ వైజ్ చూసుకుంటే సార్, అంటే sixty eight point one two wise చూసుకుంటే ఇప్పుడు వైసీపీ అధికారాన్ని కోల్పోయింది కాబట్టి మనం యాక్చువల్గా ఆ యాడెడ్ ఓట్స్ని గెలిచిన కూటమి నుంచి మైనస్ చేసి చూస్తే వంద సీట్లలో వైఎస్ఆర్సీపీ డెబ్బై ఐదు స్థానాల్లో మాత్రమే కూటమి గెలుచుకునే పరిస్థితి ఉంది. ఏది ఎయిట్ పిఎంకి ఫైనల్ ఓటింగ్ అని అనౌన్స్ చేసింది దాన్ని.
అవును.
అయితే ఇక్కడ కూడా ఇంకోటి ఏంటంటే సార్, మనం ఏం చేస్తాం స్టాట్స్ ఇప్పుడు మనం అంటే వైఎస్ఆర్సీపీ అడుగుతుంది, చాలామంది అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు, అట్లీస్ట్ నాలుగు గంటలు ఫోర్ పిఎం సాయంత్రం నుంచి ఏ బూత్లో ఎంత ఓటింగ్ పర్సంటేజ్ గంట గంటకి పెరిగిందో ఇస్తే అనూహ్యంగా పెరిగింది, స్టేట్ వైడ్ పెరిగిందా లేదు కన్స్ కొన్ని నియోజకవర్గాల్ని టార్గెట్ చేసి అంటే గెలుపుకు అవసరమైన నియోజకవర్గాల్లోనే అలాంటి ట్యాంపరింగ్ లాంటివి చేశారా తెలుసుకోవాలని అప్పీల్ చేస్తానే ఉన్నారు. ఇప్పటిదాకా సంవత్సరం దాటిపోయింది, ఇప్పటిదాకా డేటా ఇవ్వలేదు సార్.